హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈ వీడియోలో మనము జీకేలో సం జీకేకి సంబంధించి ముఖ్యమైన తేదీలైన టాపిక్ అనేది ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకోబోతున్నాం. ఫ్రెండ్స్ చూడండి, జీకేలో ముఖ్యమైన తేదీల గురించి కూడా ఈ ఏరియా నుంచి కూడా బిట్స్ అనేది రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్ గమనించాలి మీరు. ప్రీవియస్ డిఎస్సి పేపర్ అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, గత డిఎస్సిలో ముఖ్యమైన తేదీలైన టాపిక్ నుండి ఎన్ని బిట్స్ అడగడం జరిగిందో ఫ్రెండ్స్ గమనించండి. ఇవన్నీ గత డిఎస్సిలో అడిగిన ప్రశ్నలు అనమాట. మనం కొన్ని కొన్ని ముఖ్యమైన తేదీలు డిస్కషన్ చేసుకున్నాక లాస్ట్లో గత డిఎస్సిలో ప్రశ్నలు ఎలా అడిగానది అవి లాస్ట్లో చూద్దాం. ఓకే చూడండి, ఫస్ట్ ఫ్రెండ్స్ నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని కొంచెం ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, జనవరి చూడండి, జనవరి ఫస్ట్ వచ్చేసి సైనిక వైద్య విభాగ స్థాపక దినోత్సవం జరుపుకుంటాం. ఫ్రెండ్స్ ఇక్కడ గమనించండి, నేను మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే చదువుకుంటూ పోతాను, మీరు గమనించాలి. నేను మెయిన్ మెయిన్గా ఏది ఎక్కువగా అడగటానికి అవకాశం ఉందని మాత్రమే నేను ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుంటాను, డిస్కషన్ చేద్దాము. రిమైనింగ్ అనేది మీరు చదువుకునేటప్పుడు చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, జనవరి ఫస్ట్ వచ్చేసి సైనిక వైద్య విభాగ స్థాపక దినోత్సవం. అండ్ నెక్స్ట్ వచ్చేసి జనవరి నైన్, జనవరి తొమ్మిది ప్రవాస భారతీయుల దినోత్సవం. జనవరి తొమ్మిది వచ్చేసి ప్రవాస భారతీయుల దినోత్సవం. ఇదే రోజున పంతొమ్మిది వందల పదిహేను గాంధీ దక్షిణాఫ్రికా నుండి భారత్కు తిరిగి వచ్చిన రోజు ఏదంటే జనవరి తొమ్మిది అనమాట. నెక్స్ట్ జనవరి పది వచ్చేసి ప్రపంచ నవ్వుల దినోత్సవం, లాఫింగ్ డే. ఎప్పుడు? జనవరి పది. నెక్స్ట్ జనవరి పన్నెండు వచ్చేసి జాతీయ యువజన దినోత్సవం. జనవరి పన్నెండు వచ్చేసి జాతీయ యువజన దినోత్సవం. అదే రోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈ యువజన దినోత్సవం అనేది జరుపుకుంటారనమాట. జనవరి పన్నెండు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా యువజన దినోత్సవం జరుపుకుంటారు, గమనించాలి. జనవరి పదిహేను వచ్చేసి సైనిక దినోత్సవం, ఆర్మీ డే అనమాట. జనవరి పదిహేను వచ్చేసి సైనిక దినోత్సవం, ఆర్మీ డే. నెక్స్ట్ జనవరి ఇరవై నాలుగు జాతీయ బాలికల దినోత్సవం. ఇది గత టెట్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సైకాలజీ కింద మనకు బాలల హక్కులు ఉన్నాయి కదా, ఆ ఏరియా నుంచి జనవరి బాలికల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారని బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. ఆన్సర్ వచ్చేసి జనవరి ఇరవై నాలుగు. నెక్స్ట్ జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం మనకు తెలిసిందే. జనవరి ఇరవై ఎనిమిది లాలా లజపతి రాయ్ గారి జయంతి అనమాట. జనవరి ముప్పై వచ్చేసి అమరవీరుల సంస్కరణ దినోత్సవం, మహాత్మా గాంధీ వర్ధంతి. అదేవిధంగా కుష్ఠవ్యాధి నివారణ దినోత్సవం కూడా జరుపుకుంటారు. జనవరి ముప్పై కుష్ఠవ్యాధి నివారణ దినోత్సవం. నెక్స్ట్ ఫిబ్రవరి ఒకటి వచ్చేసి కోస్ట్ గార్డ్ డే. ఫిబ్రవరి ఫస్ట్ వచ్చేసి ఏం జరుపుకుంటారు? కోస్ట్ గార్డ్ డే జరుపుకుంటారు. నెక్స్ట్ ఫిబ్రవరి పన్నెండు వచ్చేసి గులాబీల దినోత్సవం.
ఫిబ్రవరి పన్నెండు వచ్చేసి గులాబీల దినోత్సవం. నెక్స్ట్ ఫిబ్రవరి రెండో ఆదివారం ప్రపంచ వివాహ దినోత్సవం. ఫిబ్రవరి రెండో ఆదివారం అంటే ఏం జరుపుకుంటారంటే ప్రపంచ వివాహ దినోత్సవం జరుపుకుంటారు. ఫిబ్రవరి పద్నాలుగు వ్యాలంటైన్స్ డే, ప్రేమికుల దినోత్సవం. ఫిబ్రవరి ఇరవై ఒకటి వచ్చేసి ప్రపంచ మాతృభాషా దినోత్సవం. ఇరవై ఒకటి వచ్చేసి ప్రపంచ మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఇరవై ఏడు వచ్చేసి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి వర్ధంతి అనమాట. నెక్స్ట్ ఇరవై ఎనిమిది వచ్చేసి జాతీయ సైన్స్ దినోత్సవం. అదేవిధంగా సివి రామన్ ఎఫెక్ట్ కనుగొన్న రోజు కూడా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఫిబ్రవరి ఇరవై ఒకటి వచ్చేసి ప్రపంచ మాతృభాషా దినోత్సవం, ఇది ఆల్రెడీ మన తెలుగు టెక్స్ట్ బుక్లో ఉన్నదే. నెక్స్ట్ ఇరవై ఏడు వచ్చేసి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి వర్ధంతి. ఇరవై ఎనిమిది వచ్చేసి జాతీయ సైన్స్ దినోత్సవం. అదే రోజు వచ్చేసి రామన్ ఎఫెక్ట్ కనుగొన్న రోజు కూడా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. మార్చి చూడండి, మార్చి ఎనిమిది వచ్చేసి అంతర్జాతీయ మహిళా దినోత్సవము. మార్చి పదిహేను వచ్చేసి ప్రపంచ వినియోగదారుల దినోత్సవం. అదేవిధంగా మార్చి పదిహేనునే ప్రపంచ వికలాంగుల దినోత్సవం కూడా జరుపుకుంటారు. మార్చి పదహారు జాతీయ టీకా దినోత్సవం, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించాలి. జాతీయ టీకాల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారంటే మార్చి పదహారున. మార్చి ఇరవై ఒకటి వచ్చేసి ప్రపంచ అటవీ దినోత్సవం. మార్చి ఇరవై రెండు వచ్చేసి నీటి దినోత్సవం. ఇరవై ఒకటి అటవీ దినోత్సవం, ఇరవై రెండు వచ్చేసి నీటి దినోత్సవం అనమాట, గుర్తుపెట్టుకోండి. మార్చి ఇరవై మూడు వచ్చేసి ప్రపంచ వాతావరణ దినోత్సవం. ఈ ఈ మూడు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, దగ్గర దగ్గరగా ఉన్నాయి. మార్చి ఇరవై ఒకటి ఏమో అటవీ దినోత్సవం, ఇరవై రెండు ఏమో నీటి దినోత్సవం, ఇరవై మూడు ఏమో వాతావరణ దినోత్సవం అనమాట. నెక్స్ట్ మార్చి ఇరవై నాలుగు వచ్చేసి ప్రపంచ క్షయ దినోత్సవం. క్షయ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారంటే మార్చి ఇరవై నాలుగు. నెక్స్ట్ ఏప్రిల్ చూద్దాం. ఏప్రిల్ ఫస్ట్ వచ్చేసి ఆల్ ఫూల్స్ డే అనమాట, అందరూ తెలిసిందే. ఒరిస్సా డే, ఆ రోజు కూడా ఒరిస్సా డే జరుపుకుంటారు. నెక్స్ట్ ఏప్రిల్ ఐదు most most important friends. April ఐదు వచ్చేసి సమతా దివాస్, అంటే బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఈ సమతా దివాస్ని జరుపుకుంటారనమాట. ఎప్పుడు? ఏప్రిల్ ఐదు. ఏప్రిల్ ఐదు సమతా దివాస్, బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా జరుపుకుంటారు. నెక్స్ట్ ఏప్రిల్ ఏడు World Health Day, most most important, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ఏప్రిల్ ఏడు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం జరుపుకుంటారు. ఏప్రిల్ పది పదహారు వీటి మధ్యలోనే రైల్వే వార్షికోత్సవాలు జరుగుతాయి అన్నమాట. ఏప్రిల్ పది నుంచి పదహారు వరకు రైల్వే వార్షికోత్సవాలు జరుగుతాయి. నెక్స్ట్ ఏప్రిల్ పదకొండు వచ్చేసి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి అనమాట. నెక్స్ట్ చూడండి, ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి, అందరూ తెలిసిందే. నెక్స్ట్ ఏప్రిల్ పద్దెనిమిది ప్రపంచ సాంస్కృతిక దినోత్సవం. ఏప్రిల్ పద్దెనిమిది ఏం జరుపుకుంటారంటే ప్రపంచ సాంస్కృతిక దినోత్సవం జరుపుకుంటారు. ఏప్రిల్ ఇరవై రెండు వచ్చేసి ప్రపంచ దారిద్ర్య దినోత్సవం జరుపుకుంటారు. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు గుర్తుపెట్టుకోండి, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఏప్రిల్ ఇరవై రెండు ప్రపంచ దారిద్ర్య దినోత్సవం, ఇరవై మూడు ప్రపంచ పుస్తకాల దినోత్సవం, ఇరవై నాలుగు వచ్చేసి మానవ ఏక్తా దివాస్ అంటే పంచాయతీ రాజ్ దినోత్సవం అనమాట. ఏప్రిల్ ఇరవై నాలుగు పంచాయతీ రాజ్ దినోత్సవం జరుపుకుంటారు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించాలి.
వరల్డ్ వెటర్నరీ డే ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన వరల్డ్ వెటర్నరీ జరుపుకుంటారు. ఏప్రిల్ ఇరవై తొమ్మిది ప్రపంచ నృత్య దినోత్సవం, ఇది కూడా తెలుగు తెలుగు టెక్స్ట్ బుక్లో ఉన్నదే మనకి. ఏప్రిల్ ముప్పై వచ్చేసి బాల కార్మికుల దినోత్సవం. నెక్స్ట్ మే నెలలో చూడండి, మే మూడు వచ్చేసి పత్రికా స్వేచ్ఛ దినోత్సవం, మోస్ట్ ఇంపార్టెంట్. మే మూడు ఎప్పుడంటే పత్రికా స్వేచ్ఛ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారంటే మే మూడు. నెక్స్ట్ ప్రపంచ అథ్లెటిక్స్ దినోత్సవం, ప్రపంచ అథ్లెటిక్స్ దినోత్సవం ఎప్పుడంటే మే ఐదు అనమాట. నెక్స్ట్ ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం మే ఎనిమిది ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం జరుపుకుంటారు. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. మే తొమ్మిది వచ్చేసి రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతి. మే పన్నెండు వచ్చేసి అంతర్జాతీయ నర్సుల దినోత్సవం. మే పన్నెండు అంతర్జాతీయ నర్సుల దినోత్సవం అనమాట. నెక్స్ట్ మే పదిహేడు ప్రపంచ టెలికాం దినోత్సవం. మే పదిహేడు వచ్చేసి ప్రపంచ టెలికాం దినోత్సవం. మే ఇరవై ఒకటి వచ్చేసి ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవం. మే ఇరవై ఒకటిన ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవం. మే ఇరవై నాలుగు వచ్చేసి కామన్వెల్త్ దినోత్సవం అనమాట. మే ఇరవై నాలుగు కామన్వెల్త్ దినోత్సవం జరుపుకుంటారు. మే ముప్పై ఒకటి వచ్చేసి పొగాకు వ్యతిరేక దినోత్సవం. మే ముప్పై ఒకటి పొగాకు వ్యతిరేక దినోత్సవం. నెక్స్ట్ జూన్ మంత్ చూడండి, జూన్ ఫస్ట్ వచ్చేసి అంతర్జాతీయ బాలల దినోత్సవం. జూన్ ఫస్ట్ వచ్చేసి అంతర్జాతీయ బాలల దినోత్సవం. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండు. నెక్స్ట్ జూన్ ఐదు వచ్చేసి ప్రపంచ పర్యావరణ దినోత్సవం. జూన్ పద్నాలుగు వచ్చేసి ప్రపంచ రక్తదాన దినోత్సవం. జూన్ పద్నాలుగు ప్రపంచ రక్తదాన దినోత్సవం. జూన్ పదహారు ఆఫ్రికా బాలల దినోత్సవం. చూడండి, జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ, జూన్ పద్నాలుగు రక్తదాన దినోత్సవం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, జూన్ మూడు ఆదివారం ఫాదర్స్ డే జరుపుకుంటారనమాట. జూన్ పదిహేడు గోవా విప్లవ దినోత్సవం. ఇక్కడ జూన్ ఇరవై ఒకటి మిస్ అయింది కాబట్టి నేను ఇక్కడ రాశాను చూడండి. జూన్ ఇరవై ఒకటి వచ్చేసి అంతర్జాతీయ యోగా దినోత్సవం అనమాట. జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకుందామని నరేంద్ర మోడీ చెప్పడం జరిగిందనమాట. జూన్ ఇరవై ఎనిమిది పేదల దినోత్సవం. జూన్ ఇరవై ఎనిమిది పేదల దినోత్సవం. జూన్ ఇరవై తొమ్మిది వచ్చేసి జాతీయ గణాంక దిన దినోత్సవం, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. జూన్ ఇరవై తొమ్మిది వచ్చేసి జాతీయ గణాంక దినోత్సవం. ఇది పిసి మహలనోబిస్ జన్మదినంగా ఈ జరుపుకుంటారనమాట జూన్ ఇరవై తొమ్మిది. నెక్స్ట్ జూలై చూడండి, జూలై ఒకటి వచ్చేసి వైద్యుల దినోత్సవం. జూలై ఒకటి వైద్యుల దినోత్సవం, ఆర్కిటెక్చర్ డే అనమాట. నెక్స్ట్ జూన్ జూలై ఆరు వచ్చేసి ప్రపంచ రేబీస్ దినోత్సవం, మోస్ట్ ఇంపార్టెంట్ గమనించాలి. ప్రపంచ రేబీస్ దినోత్సవం జూలై ఆరు. నెక్స్ట్ జూలై పదకొండు వచ్చేసి ప్రపంచ జనాభా దినోత్సవం. జూలై పదకొండు ప్రపంచ జనాభా దినోత్సవం. నెక్స్ట్ జూలై ఇరవై ఆరు వచ్చేసి కార్గిల్ విజయ్ దివాస్. ఇక్కడ చూడండి, జూలై పద్దెనిమిది నెల్సన్ మండేలా అంతర్జాతీయ దినోత్సవం, ఇది గమనించండి. జూలై పద్దెనిమిది నెల్సన్ మండేలా అంతర్జాతీయ దినోత్సవం. నెక్స్ట్ ఆగస్ట్ చూడండి, ఆగస్ట్ ఒకటి వచ్చేసి ప్రపంచ తల్లిపాల దినోత్సవం.
ఆగస్ట్ ఆరు ఆరు వచ్చేసి హిరోషిమా దినో దినోత్సవం. ఆగస్టు తొమ్మిది వచ్చేసి నాగసాకి దినోత్సవం అనమాట. ఇది మనం ఆల్రెడీ సోషల్లో నేర్చుకునే ఉంటాం, కానీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఆగస్టు ఆరు హిరోషిమా, తొమ్మిది నాగసాకి. ఆగస్టు తొమ్మిది క్విట్ ఇండియా దినోత్సవం కూడా జరుపుకుంటారు. నెక్స్ట్ ఆగస్టు పన్నెండు వచ్చేసి అంతర్జాతీయ యువజన దినోత్సవం, లైబ్రరీన్స్ డే అనమాట ఆ రోజు. ఆగస్టు ఇరవై తొమ్మిది వచ్చేసి జాతీయ క్రీడా దినోత్సవం. ఈ జాతీయ క్రీడా దినోత్సవం అనేది ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆగస్టు ఇరవై తొమ్మిది అదేవిధంగా తెలుగు భాష దినోత్సవం కూడా. ఆగస్టు ఇరవై తొమ్మిది జాతీయ క్రీడా దినోత్సవం, తెలుగు భాషా దినోత్సవం మోస్ట్ ఇంపార్టెంట్ గమనించాలి. నెక్స్ట్ సెప్టెంబర్ సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయుల దినోత్సవం. సెప్టెంబర్ ఏడు వచ్చేసి క్షమాపణల దినోత్సవం, ఫర్గివెన్స్ డే అనమాట. నెక్స్ట్ సెప్టెంబర్ ఎనిమిది వచ్చేసి అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం, మోస్ట్ ఇంపార్టెంట్ గమనించాలి. సెప్టెంబర్ ఎనిమిది అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం. నెక్స్ట్ సెప్టెంబర్ పద్నాలుగు హిందీ దినోత్సవం. సెప్టెంబర్ పద్నాలుగు హిందీ దినోత్సవం జరుపుకుంటారు. పదహారు వచ్చేసి ప్రపంచ ఓజోన్ దినోత్సవం, మోస్ట్ ఇంపార్టెంట్, గత డిఎస్సి బిట్ గమనించాలి ఫ్రెండ్స్. సెప్టెంబర్ పదహారు వచ్చేసి ప్రపంచ ఓజోన్ దినోత్సవం. సెప్టెంబర్ ఇరవై ఒకటి వచ్చేసి ఆల్జిమర్స్ దినోత్సవం. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆల్జిమర్స్ దినోత్సవం. నెక్స్ట్ సెప్టెంబర్ ఇరవై ఆరు వచ్చేసి బధీర్ల దినోత్సవం. సెప్టెంబర్ ఇరవై ఆరు బధీర్ల దినోత్సవం. ఇరవై ఏడు ప్రపంచ పర్యాటక దినోత్సవం. ప్రపంచ పర్యాటక దినోత్సవం సెప్టెంబర్ ఇరవై ఏడు. నెక్స్ట్ అక్టోబర్ మంత్ చూద్దాం. అక్టోబర్ థర్డ్ వచ్చేసి ప్రపంచ ఆవాస దినోత్సవం. అక్టోబర్ థర్డ్ ప్రపంచ ఆవాస దినోత్సవం. నెక్స్ట్ అక్టోబర్ ఐదు వచ్చేసి ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం. సెప్టెంబర్ ఐదేమో ఉపాధ్యాయుల దినోత్సవం, ఇక్కడ అక్టోబర్ ఐదేమో ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం, గమనించాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ అక్టోబర్ తొమ్మిది వచ్చేసి ప్రపంచ తబలా దినోత్సవం, మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అక్టోబర్ తొమ్మిది ప్రపంచ తబలా దినోత్సవం, తబలా దినోత్సవం అనమాట. నెక్స్ట్ అక్టోబర్ పది జాతీయ తబలా దినోత్సవం. రెండు డిఫరెంట్ చూసుకోండి. అక్టోబర్ తొమ్మిది అంటే ప్రపంచ తబలా దినోత్సవం, అక్టోబర్ పది అంటే జాతీయ తబలా దినోత్సవం. అదే రోజు మానసిక ఆరోగ్య దినోత్సవంగా జరుపుకుంటారు. నెక్స్ట్ ఇవన్నీ మీరు చదువుకోండి ఫ్రెండ్స్, వీడియోలో ఎంత అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి అక్టోబర్ ముప్పై వచ్చేసి ప్రపంచ పొదుపు దినోత్సవం. అక్టోబర్ ముప్పై వచ్చేసి ప్రపంచ పొదుపు దినోత్సవం. నవంబర్ నవంబర్ రెండు వచ్చేసి ప్రపంచ న్యూమోనియా దినోత్సవం. నవంబర్ రెండున ప్రపంచ న్యూమోనియా దినోత్సవం. నవంబర్ ఏడు వచ్చేసి బాల సంరక్షణ దినోత్సవం. నవంబర్ పది వచ్చేసి రవాణా దినోత్సవం. నవంబర్ పదకొండు వచ్చేసి జాతీయ విద్యా దినోత్సవం. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ జాతీయ విద్యా దినోత్సవం ఎప్పుడంటే నవంబర్ పదకొండు. అదే రోజు మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి జయంతి అనమాట. ఈ జయంతి సందర్భంగా మనం జా నవంబర్ పదకొండున జాతీయ విద్యా దినోత్సవం జరుపుకుంటాం. నెక్స్ట్ నవంబర్ పద్నాలుగు జాతీయ బాలల దినోత్సవం తెలిసిందే. ప్రపంచ డయాబెటీస్ దినోత్సవం కూడా ఆ రోజే అనమాట. ఎప్పుడు? నవంబర్ పద్నాలుగు. నెక్స్ట్ నవంబర్ ఇరవై బాలల హక్కుల దినోత్సవం. నవంబర్ ఇరవై ఒకటి జాతీయ మత్స్య పరిశ్రమ దినోత్సవం, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. నవంబర్ ఇరవై ఒకటి జాతీయ మత్స్య పరిశ్రమ దినోత్సవం. నెక్స్ట్ నవంబర్ ఇరవై ఆరు న్యాయ దినోత్సవం, లా డే అనమాట. నవంబర్ ఇరవై ఆరు లా డే, న్యాయ దినోత్సవం. నెక్స్ట్ డిసెంబర్ వచ్చేసి ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం, ఫస్ట్ ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం. నెక్స్ట్ సెకండ్ డిసెంబర్ రెండు వచ్చేసి కంప్యూటర్ అక్షరాస్యత దినోత్సవం. డిసెంబర్ మూడు వచ్చేసి వికలాంగుల లేదా బలహీన దినోత్సవం. డిసెంబర్ నాలుగు వచ్చేసి నౌకా దినోత్సవం అనమాట. డిసెంబర్ పది వచ్చేసి మానవ హక్కుల దినోత్సవం, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గత డిఎస్సీలో అడిగిన బిట్ అనమాట. డిసెంబర్ పది వచ్చేసి మానవ హక్కుల దినోత్సవం. నెక్స్ట్ డిసెంబర్ పదకొండు వచ్చేసి యునిసెఫ్ దినోత్సవం అనమాట. డిసెంబర్ ఇరవై మూడు వచ్చేసి కిసాన్ దివాస్, చరణ్ సింగ్ జయంతి సందర్భంగా కిసాన్ దివాస్ అనేది జరుపుకుంటారనమాట. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గమనించండి. డిసెంబర్ ఇరవై మూడు కిసాన్ దివాస్. డిసెంబర్ ఇరవై నాలుగు జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవం. డిసెంబర్ ఇరవై ఎనిమిది వచ్చేసి జాతీయ వినియోగదారుల దినోత్సవం. ఇది జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవం డిసెంబర్ ఇరవై నాలుగు అయితే, డిసెంబర్ ఇరవై ఎనిమిది వచ్చేసి జాతీయ వినియోగదారుల దినోత్సవం అనమాట. ఇప్పుడు మనం గత డిఎస్సిలో ప్రశ్నలు ఎలా ఇచ్చాడనేది ఇప్పుడు చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ బిట్ వచ్చేసి ప్రపంచ ఆరోగ్య దినోత్సవం, వరల్డ్ హెల్త్ డే చెప్పుకున్నాం కదా. వరల్డ్ హెల్త్ డే ఎప్పుడు? ఏప్రిల్ ఏడు అనమాట. ఎస్జిటి టూ థౌజండ్ సిక్స్లో ఈ బిట్ అనేది అడగటం జరిగింది. సో ఆన్సర్ వచ్చేసి ఏప్రిల్ ఏడు. నెక్స్ట్, ఈ క్రింది వానలో ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినం గల దేశం ఏది? ఈ క్రింది వాన ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినం గల దేశం ఏది? ఆగస్టు పదిహేనో తేదీనే మన దేశంతో పాటు ఇంకో దేశం కూడా ఇండిపెండెన్స్ డే జరుపుకునిద్ది అనమాట. ఆ దేశం ఏదంటే Republic of Korea. Most most important, Republic of Korea. Next, ప్రతి సంవత్సరం జాతీయ విజ్ఞాన శాస్త్ర దినోత్సవం జరపబడే దినం ఏది? ప్రతి సంవత్సరం జాతీయ విజ్ఞాన దినో విజ్ఞా విజ్ఞాన శాస్త్ర దినోత్సవం అనమాట, అంటే సైన్స్ డే అనమాట. సో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది సైన్స్ డే ఎప్పుడు జరుపుకుంటాం? ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. నెక్స్ట్, అక్టోబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదు యొక్క ప్రాముఖ్యత ఏది? అక్టోబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదు యొక్క ప్రాముఖ్యత ఏదంటే, మనం ఐక్యరాజ్య సమితి గురించి చెప్పుకున్నాం కదా, యుఎన్ఓ గురించి చెప్పుకున్నప్పుడు కూడా అక్కడ వచ్చిందనమాట. ఇది ఇదే యుఎన్ఓకి సంబంధించింది అనమాట. అక్టోబర్ ఇరవై నాలుగు నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఐక్యరాజ్య సమితి అనేది స్థాపించబడటం జరిగింది. So answer is fourth one అనమాట. And next fifth one, Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ దివంగతుడైన రోజు ఏది? ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారు చనిపోయిన రోజు ఏది అని అడుగుతున్నారు. జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరు అనమాట అతను చనిపోయింది. నెక్స్ట్, నిజాం సంస్థానం భారతదేశంలో విలీనమైన తేదీ ఏది? నిజాం సంస్థానం భారతదేశంలో విలీనమైన తేదీ ఏది అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి నవంబర్ ఒకటి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ అనమాట.
నిజాం సంస్థానం భారతదేశంలో విలీనమైనది ఎప్పుడంటే నవంబర్ ఒకటి నైన్టీన్ ఫార్టీ ఎయిట్. ఏ రోజున మనం రిపబ్లిక్ దినోత్సవంగా జరుపుకుంటాము? తెలిసిందే అందరికీ, జనవరి ఇరవై ఆరు. ఉపాధ్యాయుల దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు? సెప్టెంబర్ ఐదు. నెక్స్ట్ చూడండి, జాతీయ సమైక్యత దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారని ఉంది. ఇక్కడ కింద ఆప్షన్స్ రాంగ్ అనమాట. సో ఆన్సర్ వచ్చేసి నవంబర్ పంతొమ్మిది. జాతీయ సమైక్యత దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారంటే నవంబర్ పంతొమ్మిది. అక్టోబర్ రెండు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది రోజున ఎవరి జన్మదినం? గాంధీజీ గారి జన్మదినం అని అందరికీ తెలిసిందే. నెక్స్ట్ జాతీయ క్రీడా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? జాతీయ క్రీడ చెప్పుకున్నాం కదా, ఆగస్టు ఇరవై తొమ్మిది. అదే రోజున కూడా తెలుగు భాషా దినోత్సవం కూడా జరుపుకుంటారనమాట. నెక్స్ట్ జాతీయ సమైక్యతా దినోత్సవం రెండు సార్లు అడిగాడు బిట్టు, తొంభై నాలుగులో ఒకసారి, తొంభై ఐదులో ఒకసారి. ఆన్సర్ వచ్చేసి నవంబర్ పంతొమ్మిది. ఆర్మీ దినోత్సవం, ఆర్మీ దినోత్సవం చెప్పుకున్నాం కదా, సైనికుల దినోత్సవం జనవరి పదిహేను అనమాట. జాతీయ యువజన దినోత్సవం జనవరి పన్నెండు. జాతీయ యువజన దినోత్సవం జనవరి పన్నెండు ఎవరి జయంతి సందర్భంగా జరుపుకుంటామని చెప్పుకున్నాం? స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జాతీయ యువజన దినోత్సవం అనేది జరుపుకుంటాం. ఇది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి రెండు వేల రెండులో అడగటం జరిగింది. ప్రపంచ జంతు సంక్షేమ దినం ఏది? ప్రపంచ జంతు సంక్షేమ దినం ఎప్పుడంటే అక్టోబర్ నాలుగు. నెక్స్ట్ ప్రపంచ అక్షరాస్యత దినము, ప్రపంచ అక్షరాస్యత దినం ఎప్పుడు జరుపుకుంటారంటే సెప్టెంబర్ ఎనిమిది, అందరూ తెలిసిందే. ఏ రోజు ప్రపంచ జనాభా దినోత్సవం జరుపుకుంటారు? ఏ రోజు ప్రపంచ జనాభా దినోత్సవం జరుపుకుంటారంటే అక్టోబర్ చి జూలై పదకొండు. ఏ రోజు ప్రపంచ జనాభా దినోత్సవం అంటే జూలై పదకొండు. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. ఇది ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.